హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. నేను ఈరోజు వచ్చేసి పెసరపప్పు కందిపప్పు రెండు కలిపేసి పప్పు చేస్తున్నా అండి. ఎర్ర ఇది ఎర్రపప్పు అండి, ఎర్రది కందిపప్పు. దానికి కావాల్సింది గోంగూర వేద్దామని చూస్తున్నా, గోంగూర లేదండి, కొంచెం ఉంది. కొంచెం చింతపండు గోంగూర కలిపేసి కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జి ఎల్లుల్లిపాయ రెండు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా అండి. పెసరపప్పు ఏమిటంటే ముందు కడిగి నానబెట్టేసేసుకున్న, కందిపప్పు కూడా అట్లనే కడిగి నానబెట్టేసుకున్నా. కుక్కర్ పెట్టేసుకొని ముందు కందిపప్పు వేసేసుకొని తర్వాత పెసరపప్పు వేసేసుకొని, ఎందుకంటే ఆల్రెడీ కడిగి పెట్టేసాం కాబట్టి వాటర్తో ఉంది వేసేసాం. ఇప్పుడు మెంతులు, జీలకర్ర వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చి ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు, ఒట్టి ఎల్లిపాయ ఎండుమిర్చి కాకుండా ఒట్టి పచ్చిమిర్చి కాకుండా వేస్తున్నా. ఇప్పుడు ఉల్లిపాయ, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసేసి కాస్త చింతపండు, గోంగూర. ఒకవేళ గోంగూర మన దగ్గర పులుపు సరిపడేంత ఉంటే గోంగూర వేసుకున్నా సరిపోతుంది. అసలు గోంగూర లేదంటే చింతపండు అయినా వేసుకోవచ్చు, లేదంటే టమాటా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ దీనికి ఇంత టేస్ట్ ఎలా ఏమొస్తుందంటే ఏమీ లేకుండా మెంతులు జీలకర్ర వేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుంది. ఇది చాలామంది తెలియని వాళ్ళు ఉండొచ్చు అని చూపిస్తున్నా. పప్పే కదా ఏంటి దాంట్లో ఏముంది అని అనుకుంటారేమో, ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ విధంగా బాగుంటుంది. అందులో కొంతమంది తెలియకుండా ఉండొచ్చు కదండి, పెసరపప్పు కందిపప్పు ఎవరు కలిపి వండుకోరు కాబట్టి వండుతుంటే నాకు తెలియదు. నేనైతే ఫస్ట్ టైమే చేస్తున్నా, ఎలా ఉంటుందని. కానీ సూపర్ టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. అందులో మంచిగా ఎల్లిపాయ జీలకర్ర వేసాం కదా, భలే ఉంది. నేనైతే కాస్త గట్టిగానే చేస్తున్నా. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు వేసానో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసాను. రెండు కప్పులు వేస్తే మనకు గట్టిగా ఉంటుంది, ముద్దపప్పులాగా అనిపి అలాగా ఉండాలని చెప్పేసి అంత ముద్దపప్పు అంత గట్టిగా కాకుండా కాస్త లూజ్గా, లేదు ఇంకా పలచగా కావాలంటే కానీ నాలుగు కప్పులు నీళ్ళు వేసుకోవచ్చు. నేనైతే కాస్త గట్టిగా ఉంటుంది బాగుంటుందని చెప్పేసి గట్టిగా కోసం రెండు కప్పులు వాటర్ వేసాను. మెత్తగా మూడు విజిల్లు వచ్చినాయి, మెత్తగా ఉడికింది. పప్పు గుత్తితో చక్కగా మెదుపుకొని పోపు పెట్టేసుకుందాం, అంతే. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. నేను వచ్చేసి దాంట్లో కాస్త గోంగూర ఇది గోరుచిక్కుడు ఫ్రై కూడా చేస్తున్నాండి. పప్పు పోపు పెట్టేసేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు గోరుచిక్కుడు కూడా ఉడికిపోయినాయి కాబట్టి గోరుచిక్కుడుకు పోపు పెట్టేసుకుందాం, రెండు అయిపోతుంది. కానీ భలే మంచి టేస్ట్ ఉందండి పప్పు. నిజంగా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, భలే మంచి స్మెల్ వస్తుంది. ఏంటంటే జీలకర్ర, ఎల్లుల్లిపాయ, మెంతులు వేసాం కదండి, చాలా బాగుంది టేస్ట్ కూడా సూపర్ ఉంది అసలు. పప్పు మంచిగా కుదిరింది, చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే ఫస్ట్ టైం అండి, జిగురుగా ఉంటే ఎట్లుంటుందో ఏమో అనుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉండేది పప్పు అయితే. మధ్యాహ్నం అయితే అసలు ఆ పప్పు మాకు తొందరగా సేల్ అవ్వదు, ఏ పప్పు చేసినా కానీ. ఒక పూట చేస్తే మళ్ళీ రోజు కూడా ఉంటుంది. నేను దాన్ని మళ్ళీ సాంబార్ లాగానే ఏదో ఒకలాగా ఉపయోగిస్తాను. ఈరోజు మాత్రం మధ్యాహ్నంకి అయిపోయింది మాకు. సాయంత్రం చపాతీ చేసుకుందాం, చపాతీ లేకలేదు, గోరుచిక్కుడు కర్రీ ఒక్కటి మిగిలిపోయినది అనమాట, అంతే. కానీ భలే బాగుందండి పప్పు అయితే. గోరుచిక్కుడు కూడా ఉడికింది కాబట్టి దీన్ని తాలింపు వేసేసుకుందాం. మనం ఇది తాలింపు వేసుకోకుండా చిల్లులు గిన్నెలు వడగట్టేసేసుకొని పోపు పెట్టేసుకుని దాంట్లో పైన పుట్నాల పొడి కానీ కొబ్బరి కారం కానీ లేదంటే నార్మల్ కారపొడి ఉంటే దాంట్లో ఎల్లిపాయ దంచేసి కలిపేసుకుంటే బాగానే ఉంటుంది. కాకపోతే మిగిలిపోయిందనుకో పొద్దునకి బాగోదు, పొద్దునకే స్మెల్ వచ్చేస్తుంది. అందుకని కాస్త మనం ఏం చేస్తామంటే పోపు వేసుకుని పోపులో కాస్త గోరుచిక్కుడు కొద్దిగా వేయించుకొని ఉప్పు లైట్గా పసుపు వేసుకొని కొద్దిసేపు వేగిన తర్వాత అప్పుడు మన దగ్గర కారపొడి, మామూలు కారపొడి ఉంటే అదైనా వేసుకోవచ్చు, లేదంటే మనం ఎల్లిపాయ కారము, కరివేపాకు పొడి అట్లాంటివి చేసి పెట్టుకుంటాం కదండి, అదే వేసుకునే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది కొని నా దగ్గర కొబ్బరి కారపొడి ఉంటే వేసాను, సూపర్ టేస్ట్ ఉందండి. పప్పు బాగా కుదిరింది, గోరుచిక్కుడు కూడా చాలా బాగుంది. ఎవరైనా నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. తెలియని వాళ్ళు గోరుచిక్కుడు కూడా ఇలానండి ఉడకబెట్టుకొని, మా సైడ్ అయితే రాయలసీమలో అందరూ ఇలానే చేసుకుంటారు. ఉడకబెట్టేసి తర్వాత కారపొడి కలుపుకుంటారు. ప్లీజ్ అబ్బా నచ్చితే ట్రై చేయండి, ఈ విధంగా మీరే ఫాలో అవ్వండి. ప్లీజ్ లైక్ చేయండి.